హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, పెద్ద పెద్ద వంటలు చేస్తున్నారు అక్క మీరు, మాకు అర్థం కావట్లేదు, ఇంట్లో కొలతలు సింపుల్ ఫైట్గా చూపించక్క ఏమైనా అని అడుగుతున్నారు కదా. బాదుషా అనమాట. నేను ఎప్పుడు చేసినా మరిన్ని చూపిస్తా కదా క్వాంటిటీ, అలా కాకుండా కొంచెం క్వాంటిటీతో ఎంత ఒక కప్పు మైదాతోటి ఈరోజు బాదుషా చూపించబోతా మీకు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా పర్ఫెక్ట్ కొలతలతోటి మీకు ఇంట్లో ఈజీగా చేసుకునే విధంగా బాదుషా అయితే చూపిస్తున్నా. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ పెట్టండి, ఓకేనండి. ఇప్పుడు ముందుగా మనమైతే ముందు పాకం పెట్టుకుందామండి మనం. ఇదిగోండి, ఇంకోండి కప్పు పంచదార తీసుకున్నా, ఒక చెంచా అర చెంచా ఎక్స్ట్రా ఉంటే మా వదలండి. ఇదిగో కప్పున్నర, దాదాపుగా కప్పున్నర, కప్పు బావు ఉండిద్దిలేండి, కప్పున్నర ఉండదు, కప్పు బావు పంచదార తీసుకున్నాను. ఇదిగోండి ఒక కప్పు నీళ్లు తీసుకున్నాను. మనం ఇది పొయ్యి మీద పెట్టుకుందాము. ఇదిగోండి పొయ్యి మీద పెట్టుకున్నాం. ఈ లోపల ఇది కరుగుతూ ఉండిద్దండి. ఈ లోపల నేను పిండి కలుపుకునేది చూపిస్తాను. యాలక్కాయ పొడి అయితే కొంచెం ఇప్పుడే ముందుగానే వేసుకుంటున్నాను కొంచెం, ఓకేనండి. ఇప్పుడు ఇది కరుగుతూ ఉండిద్ది, మనం ఇది పని చేస్తా. ఇదిగోండి ఇది ఇప్పుడు ఇంకా ఈ మంటకి ఇది ఆవిరికి ఈ సెక్కే కరిగిద్దండి పంచదార అనేది. ఇది పొంగొచ్చే లోపల మనం పిండి కలిపేసి కప్పుతో కప్పు మైదా తీసుకున్నా, ఖచ్చితంగా కప్పు మైదా తీసుకున్నా కదా. ఇది వచ్చేసి బేకింగ్ పౌడరు. ఇదిగోండి ఒక చిటికెడు బేకింగ్ పౌడర్ వేసా, చిటికెడు బేకింగ్ పౌడర్. ఇది వచ్చేసి వంట సోడా, తినే సోడా. ఇది కూడా ఒక్క చిటికెడు అయితే సరిపోద్ది. మనం కప్పే కదా తీసుకుంది, చిటికెడు చిటికెడు అయితే సరిపోతుంది. 2 చిటికెళ్ళు వేసాను దీంట్లో. ఇంకోండి ఇది వచ్చేసి ఆయిల్, ఆయిల్ వచ్చేసి 1 స్పూన్ వేసాను, 1.5 స్పూన్ వేసాను ఆయిల్ వచ్చేసి. ఇదిగోండి పెరుగు, ఇది పెరుగు వచ్చేసి 2 స్పూన్లు పెరుగు వేయాలి. 1 2, 2 స్పూన్లు పెరుగేసాను. కొంచెం యాలకుల పొడి స్మెల్ కోసం వేసి ఇవన్నీ బాగా మనం ఫస్ట్ కలుపుకోవాలి. చూసారు కదా, నీళ్ళు లేకుండా ఇట్లా కలుపుకున్నాక ఇట్లా వచ్చింది కదండి మనకి ఇది. దీంట్లో ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలండి, బాగా మదాయించుకోవాలి. పాకం అయితే పొంగు వచ్చిందండి, చూస్తున్నారు కదా. ఇదిగో మనకి ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. ఇదిగో ఇటు చూపించమ్మ కుశలనాకల్లి. ఇదిగో ఇట్లా జిగురు జిగురుగా మనకి ఇట్లా కరుచుకుంటే సరిపోతుండే. ఇట్లా పాకమేమి ఇట్లా తీగ పాకం రాకలు, ఇట్లా జిగురు జిగురుగా కరుచుకుంటూ ఉంటే మనకి సరిపోతుండే. పాకం అయితే ఇప్పుడు మనం ఇది దించేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి పాకం అయితే దించేస్తుండే నేను. చల్లారాలి అది, అంతలో చల్లారిద్ది మనం బాదుషా చేసుకునేసరికి పాకం. ఇదిగోండి పిండిలా మదాయించుకుంటూనే ఉండాలి. మనకి ఇదిగో ఇట్లా చేతులు గరుచుకున్నప్పుడు ఇట్లా పొడి మీద ఇట్లా తీసుకొని మళ్ళీ ఇంక ఇట్లా మదాయించుకోవాలి. ఇదిగో పొడి మీద చేతులు పొడి చేసుకుంటూ మదాయించుకోవాలి. కొంచెం టైం పట్టిద్దండి, ఒక 5-6 నిమిషాల పాటు మదాయించుకోండి. ఇట్లా ఇట్లా కూడా మదాయించుకోండి. ఇట్లా కూడా దీని మీద ఏదైనా ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్క పెట్టుకుందాం. ఓకేనండి. ఇప్పుడైతే ఇదిగో బాండి తీసుకున్నాను, ఆయిల్ తీసుకున్నానండి. ఇదిగో ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేస్తుంది నేను. అంతలోకి మనం బాదుషా చేసుకునేసరికి ఓకేనండి 5 నిమిషాలు అవుతుంది. పక్కన పెట్టి ఇదిగోండి దగ్గరగా 5 నిమిషాలు అవుతుంది. ఇట్లా మనకి కొంచెం ఇట్లా ఉండిద్ది అనమాట, జిగురు జిగురుగా ఇదిగో ఇలా ఉండిద్ది. దీన్ని మళ్ళీ 5 నిమిషాల తర్వాత ఇంకోసారి ఇలా తీసుకొని దీన్ని ఒకసారి మదాయించుకొని తర్వాత మనం మనకు కావాల్సిన సైజు ముద్దలు ఇలా చేసుకొని ఇదిగోండి ఒకే సైజు ముద్దలు తీసుకుందాం మనం. ఇదిగోండి ఒకే సైజు ముద్దలు తీసుకొని ఇదిగోండి ఇది ఓకేనండి. ఇప్పుడు ఈ ముద్ద ఉంది కదా, ఈ ముద్దని మనం ఇలా మౌలు చేసుకోవాలి. ఇలా మౌలు చేసుకుంటే పొరలన్నీ ఏమి లేకుండా ఇదిగోండి అది ఇలా చేసుకొని ఇటువైపు ఇటువైపు ఇట్లా బెజ్జం పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా ఇట్లా తీసుకొని మళ్ళీ ఇదిగోండి ఇలాగా, ఇది ఫోల్డింగ్ అంటారన్నమాట. ఈ ఫోల్డింగ్ అందరికీ రాకపోవచ్చు, ట్రై చేయండి వచ్చిద్ది. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇట్లా మళ్ళీ పక్క. ఓకేనండి, అయిపోయినాయి బాదుషా చేయటం అయితే. ఇదిగోండి ఇటువైపు ప్లేట్లో అయిపోయినాయి అనమాట. పొయ్యి కింద కొద్దిగా పొగ వస్తుంది పొయ్యి.
సో ఇది కూడా మండుతుంది. ఫోల్డింగ్ వస్తే బాదుషా నీట్గా ఉంటాయి, ఫోల్డింగ్ రాకపోయినా పర్లేదు కొంచెం. ఓకే అండి, అయిపోయినాయండి. ఇంకోండి బాదుషా అయితే అయినాయి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకునే చూపిస్తాను అండి. ఇప్పుడైతే ఆయిల్ మనకి లైట్గా కాక రాగానే ఒక్కో బాదుషా ఒక్కో బాదుషా లైట్ కాకలు వేసుకోవాలండి. ఫుల్ కాకలు వేసుకుంటే బాదుషా చిట్లిపోయి మనకి అంత బాగుండవు అనమాట. లైట్ కాకలో వేసుకుంటే మనకి చాలా టేస్టీగా బాగా పొంగి మనకి బాగా వస్తాయి అన్నమాట. ఓకే అండి, వేసేసాను నేను మొత్తం ఒక వాయికే వేసేసాను. సన్న మంట మీద సిమ్ములో అనేది రానివ్వాలి, ఒకేసారి పెద్ద మంట మనకి పెట్టుకోకూడదు. కొంతసేపు వరకు కదిలీయకూడదండి, కదిలిస్తే అవి పాడైపోతాయి. వేసాక ఒక నిమిషం పాటు కదిలించకుండా అలానే ఉంచేయాలి. అలా ఉంచేస్తే వాటంతట అవి తేలుతాయి నూనెలో పైకి తేలాక అప్పుడు మనం కదిలించుకుందాము. చూడండి, లైట్గా వాటంతట అవే తేలుతున్నాయి పైకి, కనిపిస్తుందా? ఇప్పుడు కదిలించుకుందాం. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు కదిలించుకుంటే ఇప్పుడు ఇది పెద్ద హెవీ మంట అయితే వద్దండి, సన్న మంట మీద వేగనిద్దాం మనం. హెవీ మంట మీద అయితే మనకి మాడిపోతాయి, కలరు చేంజ్ అయిపోతాయిలే కానీ లోన ఉడకదనమాట. మనకి లోన కూడా ఉడకాలంటే సన్న మంట మీద వేయించుకోవాలి వీటిని. ఓకేనా అండి, సిమ్లో వేయించుకుంటే బెటర్ అనమాట. ఓకేనండి, ఇవైతే సన్నగా ఏగుతున్నాయి చూడండి. ఇప్పుడు ఒకసారి తిరగేసాను, ఒక నిమిషం 2 నిమిషాల నుంచి ఏగుతున్నాయండి. ఇది పాకం అనేది నేను గిన్నెలో తిరగబోసుకుంటున్నానండి, చల్లారింది పాకం. ఇదిగోండి. ఓకే అండి, ఒక దించాక ఒకవేళ పాకం చిక్కగా ఉందనిపిస్తే ఒక్క చుక్క నీళ్ళు వేసుకొని పాకంలో ఇట్లా కలుపుకోండి, సరేనా? నేను ఒక్క చుక్క వేసాను నీళ్ళు, నాకు కొంచెం చిక్కగా ఉందనిపించింది. ఆరిపోయేసరికి చిక్కదనం వచ్చింది అనమాట పాకంలో. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ స్టిక్కీ స్టిక్కీగా ఇప్పుడు కరుచుకుంటుంది చూసారుగా. స్టిక్కీ స్టిక్కీగా కరుచుకునే విధంగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి బాదుషా అయితే కలర్ మనకి దగ్గర దగ్గరగా కలర్ వచ్చేసినాయి. ఇంకొంచెం మధ్యలో రెండో వైపు కూడా టర్న్ చేస్తున్నాను. ఆ రెండో వైపు కూడా ఆ కలర్ రాగానే మనం బాదుషా అనేది తీసేసుకుందామండి. చూసారు కదా, ఓకేనండి, బాదుషా అయితే మనకి ఏగిపోయినాయి, కలర్ కూడా మంచిగా వచ్చినాయి. నేను ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండానే కలర్ వచ్చినాయి చూసారా. బాదుషా మంచిగా కలరు, అది మనం వేయించుకునే దాన్ని బట్టి ఉండిద్ది. ఇదిగోండి, తీసినట్టు వెంటనే పాకంలో వేసేసుకోవాలి. కొంతసేపు ఆగేస్తే ఏంటంటే పీల్చుకోదు అనమాట. పాకం పీల్చుకోకుండా బాదుషా గట్టిగా ఉండిద్ది. వెంటనే తీసుకుంటే పాకం పీల్చుకొని బాగుండిద్ది అనమాట బాదుషా అనేది. ఇప్పుడు దీంట్లో వేసాక ఒకసారి వీటిని ముంచుకుందాం మనం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవి ఒక్క పావు గంట సేపు పట్టిద్దండి నానటానికి. మనకి ఒక పావు గంట సేపు నానిద్దాం
అండి. ఇవైతే ఇదిగో చూసారా, పట్టుకుంటే స్మూత్గా ఎలా వస్తున్నాయి. ఇదిగోండి నానిపోయినాయి, భలే నాని మనకైతే స్మూత్గా. ఇదిగో చూడండి, ఇట్లా పట్టుకుంటే ఇదిగోండి దగ్గర చూపిస్తా చూడండి. ఇదిగో చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. చాలా చాలా బాగా నానియండి, చాలా బాగా స్మూత్గా చాలా బాగున్నాయి. చూసారు కదా బాదుషా టేస్టీగా అసలు ఎంత బాగుందో. మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేయండి బాదుషా. చూసారా, పర్ఫెక్ట్ కొలతలతోటి మీకు కప్పు కొలతలతోటి చూపించాను. చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లో చేసుకునే బాదుషా చాలా స్మూత్గా 15 బాదుషా వచ్చినాయి నాకు. ఎంతో సింపుల్గా అంతా 5 నిమిషాల్లో చేసుకునే విధంగా చూపించాను. మీరైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you so much.